హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సుకేష్ పాల్. ఈ వీడియోలో మనం ఈరోజు టెట్ DSCలో భాగంగా ప్రాచీన సాహిత్యం నుండి శివకవుల యుగం గురించి తెలుసుకుందాం. 11వ శతాబ్దాన్ని ఏమో నన్నయ్య కాలం అంటాం. అలాగే 12వ శతాబ్దాన్ని మనం శివకవుల యుగం అంటాం. తెలుగు సాహిత్యంలో 12వ శతాబ్దాన్ని శివకవుల యుగం అంటాం. ఇక్కడ చూడండి, నన్నయ్య తిక్కనల మధ్యకాలాన్ని శివకవి యుగం అంటారు. నన్నయ్య తిక్కనల మధ్యకాలాన్ని ఏమంటామంటే శివకవి యుగం అంటాం. అంటే 12వ శతాబ్దం అన్నమాట. ముగ్గురు కవులు శివకవుల వల్ల దీనికి ఈ పేరు వచ్చింది. ముగ్గురు శివకవుల వల్ల దీనికి పేరు వచ్చింది. చూడండి, శైవ మతాభిమానమే ధ్యేయంగా రాయబట్టి శివకవులు అన్నారు. అంటే శైవ మతాన్ని గురించి ఎక్కువగా వీళ్ళు రచనలు చేశారు కాబట్టి వీళ్ళని శివకవులు అన్నారన్నమాట. శివకవి యుగంలో తెలుగు భాషకి దేశీ కవితకి ఆదరణ బాగా లభించింది. దేశీ కవిత అంటే మన తెలుగు సాహిత్యం, మన ప్రాచ్య సాహిత్యం అన్నమాట. శివకవులు తమ ప్రత్యేకతను చాటుకున్నారు. మార్గ కవిత్వాన్ని తిరస్కరించారు. మార్గ కవిత్వం అంటే ఏమిటి? సంస్కృతము అలాగే తెలుగు కలయిక వల్ల వచ్చినటువంటిది మార్గ సాహిత్యం అన్నమాట, మార్గ కవిత్వం. జనసామాన్యం కోసం కలం పట్టిన విలక్షణ కవులు కాబట్టి వీళ్ళ పేరు మీదుగానే శివకవుల యుగం అనేటువంటి ఈ యొక్క నామకరణం అనేటువంటిది రావడం జరిగింది. అయితే ఇక్కడ శివకవుల యొక్క డిఫాల్ట్ ఏంటంటే పరమత సహనం అనేటువంటిది వీళ్ళకి లేదు. అంటే మా శివకవులు శివమతమే శైవ మతమే ఎక్కువ, ఇంకే మతాలు కూడా వాళ్ళ దృష్టిలో గొప్పవి కావు అనేటువంటి ఒక విధానం. అలాగే పరమత సహనం లేకపోవడం, అన్ని మతాలు కూడా సమానమైనటువంటి ఆ యొక్క విధానం లేకపోవడమే శివకవుల యొక్క దోషం అన్నమాట. ఈ యొక్క శివకవుల యుగాన్ని గురించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. చూడండి, శివకవులు అంటే ఎవరు? శివకవులు అంటే ఎవరు? నన్నెచోడుడు, పాల్కురికి సోమన, మల్లికార్జున పండితారాధ్యుడు. వీళ్ళ యొక్క ముగ్గురిని మనం శివకవులు అంటాం. శివ కవిత్రయం అని కూడా అంటారు వీళ్ళని. శైవ కవిత్రయం కాక మిగిలిన శివకవులు ఎవరు? శ్రీ పండిత పండితుడు, యథావాక్కుల అన్నమయ్య. శ్రీపతి పండితుడు, యథావాక్కుల అన్నమయ్య, వీళ్ళు కూడా శివకవులే. శివకవుల్లో మొదటి వాడు ఎవరు? శివకవుల్లో మొదటి వాడు ఎవరంటే నన్నెచోడుడు. శివకవుల్లో మొదటివాడు నన్నెచోడుడు. నన్నెచోడుడు రాసినటువంటి కావ్యం కుమార సంభవం. ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్. కావ్యం అంటే ప్రబంధం. నన్నెచోడు రాసినటువంటి మొదటి కావ్యం ఏంటంటే కుమార సంభవం. నన్నెచోడుని బిరుదు. నన్నెచోడుని బిరుదు ఏంటంటే కవిరాజ శిఖామణి. నన్నెచోడి బిరుదు కవిరాజ శిఖామణి.
మొదటిసారి మార్గదేశీ కవితల ప్రస్తావన చేసింది ఎవరు? శివకవుల్లో మొదటిసారి మార్గదేశీ కవితల ప్రస్తావన చేసింది ఎవరంటే నన్నెచోడుడు. నన్నెచోడుడు. అలాగే జాను తెనుగు, వస్తు కవిత అనే పదాలను వాడినటువంటి వారు నన్నెచోడుడు. జాను తెనుగు, వస్తు కవిత అనే రెండు పదాలను వాడినటువంటి వారు నన్నెచోడుడు. అలాగే నన్నెచోడుని కుమార సంభవ కావ్యానికి కొంత ఆధారం ఏది అంటే నన్నెచోడుడు కుమార సంభవం అనేటువంటి ప్రబంధాన్ని రాశాడు. దీనికి ఆధారమైనటువంటి గ్రంథం ఏంటంటే కాళిదాసు రాసినటువంటి కుమార సంభవం. కాళిదాసు సంస్కృతంలో రాశాడు. అదే మార్గ సాహిత్యం అన్నమాట. అలాగే కుమార సంభవం నన్నెచోడుడు రాయలేదని వాదించింది ఎవరు? కుమార సంభవం అనేటువంటి ఈ రచనని రాయలేదనేటువంటి వాదించింది ఎవరంటే కొర్లపాటి శ్రీరామమూర్తి. ఈయన్నే మానవల్లి రామకృష్ణ కవి రాశాడని చెప్పాడు అనమాట. కొర్లపాటి శ్రీరామమూర్తి ఈ కుమార సంభవాన్ని రాసింది ఎవరని చెప్పాడంటే మానవల్లి రామకృష్ణ కవి రాశాడని చెప్పాడు. అలాగే శివకవుల్లో వీరశైవ కవిగా ఎవరిని పేర్కొంటారు అంటే శైవ మతం పట్ల ఎక్కువ ఆదరణ చూపించినటువంటి వ్యక్తి ఎవరంటే పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి చేసినటువంటి రచనలు, పాల్కురికి సోమన్ రాసినటువంటి రచనలు బసవ పురాణం, వృషాదీప శతకం, అనుభవ సారం, ఇంకా దీంతోపాటు చెన్నమల్లు సీసాలు అనేటువంటి రచన కూడా చేశాడు. అలాగే పాల్కురికి సోమన్ రాసినటువంటి కన్నడ రచన సద్గురు రగడ, బసవరగడ మొదలైనటువంటివి. పాల్కురికి రాసినటువంటి కన్నడ రచనలు సద్గురు రగడ, బసవరగడ. పాల్కురికి సోమన్ రాసినటువంటి సంస్కృత రచనలు సోమనాథ భాష్యం, వృషభాష్టకం, సంస్కృత బసవోదాహరణం మొదలైనటువంటివి. పండితారాధ్య చరిత్రను రాసింది ఎవరు? పండితారాధ్య చరిత్ర రాసింది పాల్కురికి సోమన గారు. మల్లికార్జున పండితారాధ్యుడు రాసినటువంటి రచనలు శివతత్వసారం, శ్రీగిరి శతకం. శివకవుల సమకాలికుల్లో ముఖ్యుడెవరు? యథావాక్కుల అన్నమయ్య. ఇవి శివకవుల మీద, శివకవి యుగం మీద Important Bits ఇవి. వీటి నుండి కూడా మనకి కంపల్సరీగా టెట్లో కానీ డిఎస్సిలో కానీ కంపల్సరీగా ప్రశ్న అనేటువంటిది రావడం జరుగుతుంది. మరలా ఒకసారి శివకవుల యుగం 12వ శతాబ్దం, అలాగే శివ కవిత్రయంలో ఇక్కడ మనకి నన్నెచోడుడు, పాల్కురికి సోమన, మల్లికార్జున పండితారాధ్యుడు అనేటువంటి వాళ్ళు ముఖ్యమైనటువంటి కవులు. వీళ్ళతో పాటు యథావాక్కుల అన్నమయ్య కావచ్చు, పాల్కురికి సోమనాథుడు కావచ్చు, అలాగే ఇక్కడ శ్రీపతి పండితారాధ్యుడు కూడా, శ్రీపతి పండితుడు కూడా శివకవుల్లో మొదలైనటువంటి అంటే ముఖ్యమైనటువంటి వాళ్ళు అన్నమాట. ఈ విధంగా ఇలాంటి ప్రాచీన సాహిత్యం నుండి కానీ ఆధునిక సాహిత్యం నుండి కానీ టెట్ DSCలో భాగంగా నేను ప్రతిరోజు కూడా ఏదో ఒక వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఎంతో కొంత నేను చేసేటువంటి కంటెంట్ మీకు ఉపయోగకరంగా ఉండొచ్చు. కాబట్టి మన ఛానల్ని ఆదరించండి. మీకు తెలిసినటువంటి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. మరొక టాపిక్తో మరలా వీడియోలో మనం కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. మీ శివకేష్ పాల్.